హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను శివ. ఈ మధ్య కాలంలో మీరు కరెక్ట్గా గమనించారా? సో ఎంతసేపటికి సినిమాలు హిట్ అయిన దాని గురించి మాట్లాడుతున్నాం కానీ ఇప్పటికి కూడాను కొంతమంది హీరోలకి హిట్టే దొరకట్లేదు. సో రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే యంగ్ హీరోస్ లో చాలా మంది డిజాస్టర్లు ఫేస్ చేస్తున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో సుమారు వాళ్ళ లిస్ట్ లో ఒక 5-6 మంది కనిపిస్తున్నారు. సో ఈ రోజు మనం వాళ్ళ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో నెంబర్ 1 Nithinn. సో జయన్ సినిమా దగ్గర నుంచి Nithinn మనకి పరిచయం. సో దాని తర్వాత నుంచి వచ్చినటువంటి సై సినిమా కావచ్చు, కొన్ని కొన్ని సినిమాలు దిల్, ఇలాంటి సినిమాలన్నీ కాస్త అట్రాక్ట్ చేసిన యూత్ ని. బట్ రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే ఎందుకో సెట్ అవ్వట్లేదు. అండ్ ఆఫ్టర్ నాకు తెలిసి భీష్మా సినిమా తర్వాత Nithinn కి ఒక మంచి హిట్టే పడలేదు. దాని తర్వాత చాలానే తీశారు, రంగుదే తీసుండొచ్చు, మాస్ట్రో తీశారు, అంటే ఓటీటీ అనుకోండి. సో మాచర్ల నియోజకవర్గం తీశారు అండ్ ఎక్స్ట్రాడినరీ తీశారు. ఇక రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే రాబిన్ హుడ్. సో తీసినటువంటి అన్ని సినిమాలు కూడా డిజాస్టర్ అవుతున్నాయి. ఇందుకు గల కారణం ఏంటని కొంతమంది క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే సేమ్ యాక్టింగ్ స్కిల్స్ ఉండడం అండ్ సినిమాకి సంబంధించి ఎంటర్టైన్మెంట్ ఉండడం కానీ ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ లేకపోవడంతో సో అందువల్ల Nithinn సినిమాని ఎంకరేజ్ చేయట్లేదు అంటున్నారు. బట్ ఓవరాల్ గా టీవీలో చూసినటువంటి ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం Nithinn యాక్టింగ్ కి మంచి మార్కులు వేస్తున్నారు. కానీ బట్ ఇండస్ట్రీ దగ్గర అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఎందుకో Nithinn కి మంచి హిట్ పడట్లేదు. So I hope next movie నుంచి ఆయన బెటర్మెంట్ ట్రై చేస్తారని. ఇక ఈ లిస్ట్ లో ఉన్నటువంటి సెకండ్ హీరో Akhil గారే నెంబర్ 1. సో అయ్య గారే నెంబర్ 1 రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే అసలు హిట్టే లేదు. కాదు కాదు, ఒక 2 ఏళ్ళుగా అసలు ఆయన చేయబోతున్న సినిమా మీద ఒక క్లారిటీ కూడా లేదు. సో స్టార్టింగ్ లో Akhil అనేటటువంటి సినిమాతో 2015 అనుకుంటా. సో ఆ టైంలో ఎంటర్ అయినటువంటి Akhil, దాని తర్వాత Hello, Most Eligible Bachelor, Mister Majnu and last and final Agent. So ఈ సినిమాలతో ఎంటర్ అయినటువంటి Akhil కి ఒక్క హిట్ కూడా దొరకలేదు. అంటే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, హలో లాంటి సినిమాస్ లో మంచి యాక్టింగ్, మంచి కథ అని చెప్పి పేరు వచ్చిందే మాత్రం కానీ సినిమాకి సంబంధించి ఎలాంటి హిట్ అనే టాక్ రాలేదు. ఇక రీసెంట్ టైమ్స్ లో తీసుకున్నట్లయితే రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో ఏదో మూవీ ప్లాన్ చేస్తున్నట్టు టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. సో ఒక యంగ్ హీరోగా ఉండి, అంటే గ్రేడ్ 2 హీరోగా ఉండి, అది కూడా ఒక మంచి స్టార్ కొడుకు అయి ఉండి, సో మంచి కథని సెలెక్ట్ చేసుకోలేకపోవడం Akhil గారికి ఉన్నటువంటి ఒక మైనస్ అని చాలా మంది మాట్లాడుతున్నారు. ఇక ఈ డిజాస్టర్ లిస్ట్ లో థర్డ్ ప్లేస్ లో ఉన్నటువంటిది young energetic hero Sharwanand. So Sharwanand అంటే చాలా మందికి ఇష్టం, అంటే బయట పబ్లిక్ లో కూడాను చాలా స్పాంటేనియస్ గా మాట్లాడగలిగేటటువంటి ఒకగానొక యాక్టర్ అని కూడా చెప్పుకోవచ్చు గ్రేడ్ 2 లో ఉన్నటువంటి వాళ్ళలో. సో sharwanand స్టార్టింగ్ టైమ్స్ లో తీసినటువంటి రన్ రాజా రన్ లాంటి సినిమాల తర్వాత మళ్ళీ అటువంటి సినిమాలు దొరకలేదు. ఇక రీసెంట్ టైమ్స్ లో మనమే లాంటి సినిమా తీశారు. సో ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుదామని చెప్పి, కాకపోతే వెస్ట్రన్ కల్చర్ లో ఉన్నటువంటి ఈ సినిమాని జనాలు కాస్త యాక్సెప్ట్ చేయడానికి టైం పట్టింది. బట్ ఓవరాల్ గా మనమే సినిమా థియేటర్స్ లో అయితే డిజాస్టర్ గా నిలిచిందనమాట. సో ఓవరాల్ గా sharwanand గారికి కూడాను రీసెంట్ టైమ్స్ లో సుమారు ఒక 5 to 6 years నుంచి కూడా ఆడవాళ్ళు మీకు జోహార్లు కాస్త యావరేజ్ గా ఆడినటువంటి సినిమా, లేదా మహానుభావుడు సినిమా కాస్త బెటర్మెంట్ గా ఆడినటువంటి సినిమా. సో దాని తర్వాత నుంచి sharwanand కి అంత మంచి సినిమాలు తీయలేదు. సో అలాంటి మంచి సినిమాలు తీసినటువంటి sharwanand రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే హిట్లకి చాలా దూరంలో ఉన్నారనమాట.
సో sharwanand గారికి కూడా మంచి సినిమాలు పడితే, ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ పుంజుకున్నటువంటి టైంలో ఇలాంటి గ్రేట్ 2 హీరోలు కూడా కానీ కాస్త ముందుకు వచ్చారని మాత్రం మళ్ళీ ఇండస్ట్రీ పేరు మారు మోగిపోయేటటువంటి ఛాన్స్ ఉందని చాలా మంది మాట్లాడుతున్నారు. సో Sharwa బ్రదర్ కాస్త మీరు ముందుకు ఆలోచించి కాస్త నెక్స్ట్ జనరేషన్ తగ్గట్టు సినిమాలు ఇస్తే బెటర్ అని అనుకుంటున్నారు అనమాట జనాలందరూ. ఇక ఈ లిస్ట్ లో కానీ చూసుకున్నట్లయితే సుమారు ఈ హీరోకి హిట్ దొరికి 10 ఏళ్ళు అయిపోయింది. ఆ హీరోనే Gopi Chand గారు. సో Gopi Chand గారు రీసెంట్ టైమ్స్ లో చాలా సినిమాలే తీశారు. So last I think previous Bhimaa అనుకుంటా, సో డబుల్ యాక్షన్ చేసినటువంటి సినిమా. సో ఓవరాల్ గా ఆయన చేస్తున్నటువంటి సినిమాస్ లో కూడాను పెద్దగా వేరియేషన్స్ లేకపోవడమే ఆయన ఫ్లాప్స్ కి కారణం చాలా మంది అనుకుంటున్నారు. సో గౌతమ్ నందా లాంటి మంచి మెసేజ్ ఓరియంటెడ్ ప్రెసెంట్ సొసైటీలో ఉన్నటువంటి పిచ్ అనమాట డబ్బు అనేది, దాని మీద తీసినటువంటి సినిమానే జనాలు ఇంకా అలా ఉండిపోయింది. కానీ దాని తర్వాత వచ్చినటువంటి ఏ సినిమా కూడా Gopi Chand కి మంచి హిట్ అయితే ఇవ్వలేకపోయింది. ఇక రీసెంట్ టైమ్స్ లో ఆయన కూడా కాస్త కొత్త కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేసినటువంటి ఆలోచనలో ఉన్నారంట. బట్ ఎప్పుడు హిట్ కొడతారని చాలా మంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక ఈ లిస్ట్ లో 5 లో ఉన్నటువంటి హీరో ఎవరంటే ఎనర్జెటిక్ హీరో అయినటువంటి రామ్. సో రామ్ పోతినేనికి ఆఫ్టర్ ఇస్మార్ట్ శంకర్ తర్వాత స్కంద వచ్చింది, డబుల్ ఇస్మార్ట్ వచ్చింది. బట్ ఈ రెండు సినిమాలు కూడా అసలు హిట్ అందుకోలేదు. అండ్ ప్రీవియస్ గా చూసుకున్నా కూడా ఇస్మార్ట్ శంకర్ బిఫోర్ కూడాను పెద్దగా మంచి హిట్లు అయితే అందుకోలేదు ram pothineni. సో ఓవరాల్ గా స్టార్టింగ్ లైన్ లో జగడం, దేవదాస్ లాంటి మాస్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి మన ram pothineni ఆ తర్వాత లవర్ బాయ్ గా మారి నేను శైలజ లాంటి సినిమాని ఇచ్చి చాలా క్లాసిక్ హిట్ అయితే కొట్టారు. సో ఆఫ్టర్ దాని తర్వాత ఎందుకో ram pothineni జనాల పల్స్ పట్టుకోవడంలో కాస్త మిస్ అయ్యారు. సో స్టోరీ పరంగా మాస్ ఉంటే చాలు ఎలివేట్ అయిపోతామని చెప్పి అనుకున్నారేమో. సో స్కంద లాంటి సినిమా, డబుల్ ఇస్మార్ట్ లాంటి సినిమాలు వచ్చినా సరే ఎందుకో సెట్ అవ్వలేకపోతున్నారు. సో రామ్ పోతినేని ఇంకా నెక్స్ట్ గాని హిట్లు కానీ తీయకపోతే ఖచ్చితంగా ఆయన మర్చిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఈ లిస్ట్ లో మనం చెప్పుకోవాల్సినటువంటి హీరో చెప్పాలంటే ఈయన మెగా ఫ్యామిలీకి చెందినటువంటి ఒక ఎక్స్పెరిమెంటల్ స్టార్ అని కూడా చెప్పొచ్చు. సో ఆయనే varun tej. సో జనాలందరూ కూడా ఒక టైప్ ఆఫ్ జోనర్ కి అట్రాక్ట్ అయిపోయి ఉన్నారనమాట. అంటే ప్రెసెంట్ పాన్ ఇండియన్ వర్షన్ నడుస్తుంది కాబట్టి. సో varun tej చేసినటువంటి సినిమాస్ లో లాస్ట్ వచ్చినటువంటి సినిమా మట్కా అనమాట. సో పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ చేద్దాం అనుకున్నటువంటి ఈ సినిమా కాస్త డిజాస్టర్ గా మారిపోయింది. సో ఇకపై కూడా మట్కా లాంటి సినిమాలు కాకుండా జనాలకి పనికొచ్చేటటువంటి సినిమాలు తీస్తే మంచిదని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. అండ్ మెగా ఫ్యామిలీలో చూసుకున్నట్లయితే అల్లు సిరీస్ కాస్త వెనకబడినట్టు ఉన్నప్పటికీ అట్లీస్ట్ దానికి ఒకటో రెండో హిట్లైనా ఉన్నాయి. కానీ మనకి varun tej గారికి మాత్రం ఎలాంటి హిట్ లేదు. సో ఓవరాల్ గా నెక్స్ట్ ఇలాంటి ఎక్స్పెరిమెంట్లే చెయ్యాలి, బట్ ఇంకొంచెం డిఫరెంట్ గా అంటే ఫ్యూచర్కి యూజ్ అయ్యే విధంగా పాన్ ఇండియన్ లెవెల్లో తీస్తే ఇంకొంచెం హిట్ ఆయన గుర్తుపెట్టుకునేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చాలా మంది మాట్లాడుతున్నారు. ఓవరాల్ గా వెనకబడిపోయినటువంటి వర్గాల్లో ఉన్నటువంటి హీరోస్ వీళ్ళేనమాట. సో చాలా కాలంగా వీళ్ళకి ఒక సాలిడ్ హిట్ కూడా పడలేదు. సో ఈ లిస్ట్లో ఇంకా చాలా మంది ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నటువంటి గ్రేట్ 2 హీరోలు అయితే మాత్రం వీళ్ళే. సో ఇన్కేస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మిస్ అయినటువంటి వ్యక్తి ఎవరైనా విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ కంటెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి అన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. And don't forget to subscribe SASTv. Thanks for watching.